అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రేపు ఆఖరి సోమవారం నవంబర్ పదిహేడవ తేదీ. నవంబర్ పదిహేడవ తేదీ ఆఖరి సోమవారం రెండు ప్రత్యేకతలతో వస్తుంది. ఈ ఆఖరి సోమవారం త్రయోదశి తిథి ఉంది, సోమ ప్రదోషం కూడా ఉంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఆ సమయాలు ఏంటో చెప్తాను. సోమ ప్రదోష సమయంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటి, ఆ సమయంలో ఏం చేస్తే పరమేశ్వరుని యొక్క కటాక్షం మన మీద ఉంటుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది, దరిద్రం పోతుంది. అదే కాదు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి రెమెడీ ఈ సోమ ప్రదోషం సమయంలో చేయాలి. ఈ వీడియో చాలా ముఖ్యమైనది, తెలియని వాళ్ళకి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఈ సోమవారం అంటేనే పరమేశ్వరునికి చాలా ఇష్టం. అందులో కార్తీక సోమవారం ఆఖరి సోమవారం. ఈ సోమవారం వదులుకుంటే మళ్ళీ ఏడాది దాకా కార్తీక సోమవారం రానే రాదు కదా, అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్తీక సోమవారం నాడు ఏ విధి విధానాలు పాటించాలి? పొద్దున్నే లేచి తలస్నానం చేసి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి, లేకపోతే సాల్ట్ చల్లుకోండి. నది స్నానాలు చేస్తే చాలా మంచిది. సముద్ర స్నానం చేసిన అఖండమైనటువంటి పుణ్యం. అయితే ఈ రోజుతోటి అయిపోతుంది, ఇంకొక రోజు రెండు రోజుల్లో కార్తీక మాసం పూర్తి అయిపోతుంది. కాబట్టి ఇన్ని రోజులలో మనం ఏవేవైతే చేయలేకపోయామో అలాంటివి కొన్ని పరిహారాలు కనుక ఈ రోజు చేసుకుంటే, అందులో కూడా ముఖ్యమైన తిథి అని చెప్పాను కదా, త్రయోదశి తిథి ఉంది. సోమవారం త్రయోదశి తిథి చాలా ముఖ్యమైన తిథి, ప్రదోష సమయం చాలా ముఖ్యమైనది. సోమ ప్రదోష సమయాలు ఎప్పుడెప్పుడు ఉంటాయో అవన్నీ కూడా కలిసి వచ్చినటువంటి ముఖ్యమైన రోజు కాబట్టి ఈ రోజు అసలు వదులుకోకుండా చేసుకోవాలి. సరే, ఏది చేసినా ఎన్ని పూజ చేసినా స్వామివారికి అభిషేకం అంటే చాలా ఇష్టం. మీరు ఇంట్లో అభిషేకం చేసుకోండి ఈ రోజు. అందులో కార్తీక సోమవారం ఏమో ఆఖరి సోమవారం మూలన అన్ని దేవాలయాలు కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మన ఇంట్లోనే మృత్తికా శివలింగం, మట్టితో కనుక శివలింగాన్ని, అది కూడా పరిశుభ్రమైనటువంటి నదీ తీరంలో ఉన్నటువంటి మృత్తికను తెచ్చుకుని శివలింగంగా చేసుకోవాలి. పరిశుభ్రంగా ఉండాలి, అందరూ నడిచి తొక్కి అలాంటి చోట కాదు, చాలా మంచిగా ఉన్నటువంటి తెచ్చుకొని దా అప్పుడు మీరు చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లో స్ఫటిక శివలింగం ఉండొచ్చు, ఇత్తడి శివలింగం అయితే మరీ మంచిది. శివలింగానికి అభిషేకం చేసుకోవడం తప్పనిసరి. ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ఎంత ఎక్కువ సార్లు చదివితే ఈరోజు అంత మంచి ఫలితం ఉంటుంది. ఈ సోమ ప్రదోషం నాడు కెరీర్లో ఎవరికైనా ఆటంకాలున్నా, మనం ఎంత చేసినా కూడా మన పనికి తగిన గుర్తింపు లభించట్లేదు అన్నాం, ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అన్నా, వ్యాపారం ముందుకు సాగట్లేదు, వ్యాపారం నడవాలి, మంచిగా ఉండాలి అన్నా, ఇలాంటి వాటన్నిటికీ కూడా ఈ సోమ ప్రదోషం సరి అయిన సమయం అన్నమాట. అందుకని కార్తీక సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కదా, ఇంట్లో దీపారాధన చేసుకున్న వాళ్ళు మామూలుగా మనం చేసే దీపారాధన మీరు ఆవు నేతితో అయినా చేయొచ్చు, నువ్వుల నూనెతో అయినా సరే దీపారాధన చేయొచ్చు. పిండి దీపారాధనకి మొట్టమొదటి ప్రాధాన్యత ఇవ్వండి. పిండి దీపారాధన చేయండి. రెండు పిండి దీపారాధనలు చేసుకుని బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ కాస్త పాలు పోసి ముద్దగా చేసి మధ్యలో బొటన వేలుతో నొక్కితే గుంట ఏర్పడుతుంది. దాంట్లో చక్కగా నిండుగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి మూడేసి ఒత్తులు వేయండి. రెండు పిండి దీపారాధన చేయండి. అలా అలాగే నారికేళ దీపం కూడా చేసుకోండి. ఒకవేళ నారికేళ దీపం చేయడం కుదరని వాళ్ళు, అవకాశం లేని వాళ్ళు పిండి దీపారాధన చేయండి. నారికేళ దీపం చేయాలి అని అనుకున్నప్పుడు ఆ కొబ్బరికాయను పరమేశ్వరుడికి చూపించి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని ఆయన ఓం నమశివాయ అన్న మంత్రం చెప్తూ నారికేళాన్ని పగలగొట్టి ఒక చిప్పలో మీరు చక్కగా నిండుగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపారాధన చేయండి. మరొక చిప్పలో బెల్లం ముక్క నైవేద్యం పెట్టి పరమేశ్వరుడికి నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. అయితే ఈ పిండి దీపారాధన ఈ చేశాక ఏం చేయాలంటే ఆ పిండిని నీళ్ళలో కలిపేసి ఎవరో తొక్కని చోట పోసేయాలి. అలాగే ఈ కొబ్బరికాయనైతే ఇంట్లో మీరు వాడుకోవచ్చు. అది కూడా దాన్ని కోరేసో లేకపోతే ముక్కలు చేసో పంచదార కలిపి చిన్నపిల్లలకి తినిపించిన, ఇంట్లో అందరూ కూడా ప్రసాదంగా తీసుకున్న చాలా మంచి ఫలితం వస్తుంది. అంతసేపు పరమేశ్వరుడి సన్నిధానంలో వెలిగినటువంటి ఆ నారికేళ దీపమే చాలా శక్తివంతమైనది. నమస్కారం చేసుకుని కొబ్బరికాయకి చక్కగా బొట్లు పెట్టి నమస్కారం చేసుకుని దీపాన్ని వెలిగించి చూసుకున్నా సరే అఖండమైనటువంటి పుణ్యం. మీరు బెల్వ దళాలను ఖచ్చితంగా ఉపయోగించండి. బెల్వ దళాలు ఒకటి, ఉమ్మెత్త పువ్వులు ఒకటి, తెల్ల జిల్లేడు పువ్వులు ఒకటి, ఈ మూడు అంటే పరమేశ్వరుడికి చాలా ఇష్టం. అలాగే ఏది దొరికినా దొరకపోయినా వెలగపండు కనుక దొరికితే స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. వెలగపండు అంటే చాలా ఇష్టం స్వామివారికి. అలా నైవేద్యంగా పెడితే మనకి ఏదైనా కష్టాలున్నా కర్మ దోషాలు తొలగుతాయి, కర్మ తీవ్రత తగ్గిపోతుంది, గుర్తుపెట్టుకోండి. పిండి దీపారాధన చేసినా నారికేళ దీపారాధన చేసినా కర్మ తీవ్రత తగ్గడం కోసమే. ఎప్పుడైతే కర్మదోషాలు పోయి కర్మ తీవ్రత తగ్గుతుందో మన కోరికలు చాలా అంటే చాలా సులభంగా తీరిపోతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. పరమేశ్వరుడు అమ్మవారు కూడా ఈ కార్తీక సోమవారంలో సోమ ప్రదోషంలో భూమి మీద సంచరిస్తూ ఉంటారు. అటువంటి సోమ ప్రదోషంలో మీరు ఏ పుణ్యకార్యం చేసినా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉంటే సోమవారం నాడు చాలా మంచి ఫలితం. ఒకవేళ మీకు ఉపవాసం ఉండడం అవకాశం లేకపోతే పాలు పళ్ళు తీసుకోండి. సాయంకాలం చుక్కను చూశాక కార్తీక మహాపురాణం విన్నాక మీరు ఇంట్లో పూజ చేసుకున్నాక మీరు యథావిధిగా భోజనం చేయండి. కానీ ఉల్లి వెల్లుల్లి మద్యం మాంసాహారం జోలికి అస్సలు వెళ్ళొద్దు. దాంపత్యం చెయ్యకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ రోజు వీలైతే భూశయనం చేస్తే మంచిది. ఎందుకంటే ఆఖరి సోమవారం చాలా విశేషాలతో వస్తుంది కాబట్టి, పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది కాబట్టి, ఈ సోమ ప్రదోషంలో పరమేశ్వరుడు భూలోకంలో సంచరిస్తూ ఉంటాడు కాబట్టి ఇన్ని విశేషణాలు. త్రయోదశి తిథి ఉంది, చాలా విశేషం. త్రయోదశి తిథి అంటే స్వామివారికి చాలా ఇష్టం. సోమవారంతో కూడినటువంటి త్రయోదశి తిథి ఉన్నటువంటి సోమ ప్రదోషం. ఆ సమయం ఎప్పుడంటే సాయంకాలం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఏడు నిమిషాల దాకా ప్రదోష సమయం ఉంది. సోమవార ప్రదోష వ్రతం చేసుకునే అవకాశం ఉన్న వాళ్ళు ఆ వ్రతం చేసుకోండి. లేకపోతే ఈ ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి రాత్రి ఉండేటటువంటి ఎనిమిది గంటల ఏడు మధ్య కాలంలో మీరు సాయంకాలం మళ్ళీ దీపారాధన చేసుకోండి. స్నానం చేశాక స్నానం చేశాక ఇల్లంతా కూడా పసుపు నీళ్లు జల్లుకున్నాక మళ్ళీ మీరు పిండి దీపారాధన, పొద్దున్న చేసినటువంటి దీపారాధనలు ఏవి పనిచేయవు. అవన్నీ మీరు చక్కగా నీళ్ళల్లో కడిగేసుకుని మళ్ళీ శుభ్రం చేసుకుని ఆ దీపారాధనలో శుభ్రంగా తుడిచేసుకోవాలి. పొద్దున్న చేసిన దీపారాధన కుందులు కానీ ఒత్తులు కానీ నూనె కానీ పనికిరాదు. మళ్ళీ ఫ్రెష్గా మీరు దీపారాధన చేయవలసి ఉంటుంది. ఆ టైంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసిన, లేకపోతే ఉసిరి దీపం పెట్టిన, ఉసిరికాయ సాయంకాలం పెట్టండి దీపారాధన. ఉసిరిది పైన బొడ్డొత్తు పెట్టి గనక వెలిగిస్తే అఖండమైనటువంటి పుణ్యం, లక్ష్మీదేవికి కూడా ప్రీతిపాత్రమైనది కాబట్టి ఐశ్వర్యం రావడానికి చాలా తొందరగా అనుగ్రహం కలుగుతుందన్నమాట. కర్మదోషం తీవ్రత తగ్గిపోతుంది. ఈ సోమ ప్రదోష సమయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేసినా, లేకపోతే ఆవు నేతితో దీపారాధన చేసినా కూడా మంచిదే. కానీ సాయంకాలం నువ్వుల నూనె దీపారాధన చేయండి. బ్రాహ్మణునికి స్వయం పాకం ఇవ్వండి. ఇప్పటిదాకా ఎవరైనా దీపదానం చేయలేకపోతే దీపదానం చేయండి. ఉసిరి దీపదానం చేసిన, మట్టి ప్రమిదలతో పిండి ప్రమిద పెట్టి పిండి దీపారాధనతో చేసిన, దక్షిణ తాంబూలాదులతో దానం చేయాలి. ఏం చేసినా సరే దక్షిణ లేని దానం ఎందుకు పని చేయదు. అలా చేస్తేనే మంచిది. అలాగే స్వయం పాకం కూడా దక్షిణతో కూడినటువంటి స్వయం పాకం ఇవ్వండి. మీకు అఖండమైనటువంటి పుణ్యం. ఈరోజు మీరు ఆవుకి గ్రాసం తినిపిస్తే చాలా మంచిది. ఆవుని పూజించి ఆవుకి కాస్త గడ్డో ఉలవలో నానబెట్టినటువంటి ఏ ధాన్యమైనా సరే పెడితే బెల్లం ముక్క కలిపి పెట్టాలి ఆవుకి, చాలా మంచి పుణ్యం అన్నమాట. ఈ ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి ఏడు ఎనిమిది గంటల ఏడు దాకా మీరు ఓం నమ శివాయ అన్న శివ పంచాక్షరి మంత్రాన్ని అస్సలు వదలద్దు, నిరంతరము జపిస్తూనే ఉండండి. ఆడవాళ్ళైతే నమ శివాయ అని కానీ శివాయ నమః అని కానీ జపించండి. అసలు వదలకుండా విడవకుండా ఎవరైతే సోమ ప్రదోష సమయంలో శివుడు భూలోకంలో సంచరించే సమయంలో ఈ నామాన్ని పట్టుకుని జపిస్తూ ఉంటారో వాళ్ళ పట్ల శివానుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. వాళ్ళ కర్మ దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ సమయంలో శివాలయానికి కూడా వెళ్ళండి. ఎందుకంటే సమస్త దేవీ దేవతలంతా కూడా పరమేశ్వరుని యొక్క దర్శనం కోసం ఆ రోజు వస్తారు. ప్రత్యేకంగా సోమ ప్రదోషం, ఈ ప్రదోష సమయంలో పరమేశ్వరుణ్ణి వేడుకుంటారు. అందుకని మీరు శివాలయంలో ధూపం సమర్పించిన, దీపం వెలిగించిన, ఆ శివాలయంలో పరమేశ్వరునికి అర్చన చేసుకున్న, లేకపోతే అసలు సాయంకాలం ప్రదోష సమయంలో ఆవు పాలతో కానీ నీళ్లతో కానీ అభిషేకం చేసుకుంటే తీరని కోరిక అంటూ ఉండదు. ఒకవేళ దేవాలయంలో సాయంకాలం అభిషేకం చేసే అవకాశం ఉంటే అక్కడ అభిషేకం చేసుకోండి. లేకపోతే మీ ఇంట్లోనైనా సరే కనీసంలో కనీసం కొంచెం నీళ్ళను ఓం నమ శివాయ మంత్రం చదువుతూ శివాభిషేకం చేసుకున్నట్లయితే ప్రదోష సమయంలో మీకు ఉన్నటువంటి అబ్స్టకిల్స్ అన్ని కూడా పోతాయి. కెరీర్లో ముందుకు వెళ్తారు, ఉద్యోగంలో ప్రమోషన్ రావడానికి మీకు అన్ని దారులు కూడా తెరుచుకుంటాయి. అలాగే ఎటువంటి సమస్య అయినా సరే దానికి పరిష్కార మార్గం ఖచ్చితంగా దొరికి తీరుతుంది అనడంలో ఏమీ సందేహం లేదు. అటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ సోమ ప్రదోషం అన్నది కోటి రెట్లు పుణ్య ఫలితం అన్నమాట. చాలా శక్తివంతమైనటువంటి రోజు త్రయోదశి తిథి, సోమవారం, ఆఖరి సోమవారం, సోమ ప్రదోషం కలిగి ఉన్నటువంటి రోజు. ఇన్ని సుగుణాలు ఉన్నటువంటి ఈ రోజుని చాలా ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. మనం సాధ్యమైనంత వరకు పరమేశ్వరునికి ధ్యానం చేసుకోవడానికి ఉపయోగించాలి. చెడు మాట్లాడడం కానీ, ఒకళ్ళని నిందించడం కానీ ఎటువంటి పరిస్థితుల్లో పనిచేయదు. ఈ ప్రదోష సమయంలో ఎటువంటి అమంగళకరమైనటువంటి మాటలు అస్సలు మాట్లాడద్దు. మీరు ఎంత శుభకరంగా ఎంత మంగళకరంగా మాట్లాడతారో మీకు అంత అన్ని రకాలైనటువంటి శుభాలు కలిగితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కనుక శివాలయంలో ఈ రోజు రుద్రాభిషేకం కనుక చేసుకున్నట్లయితే ఏడు తరాల ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. అలాగే కార్తీక సోమవారం నాడు ఇంటి గడప లక్ష్మీ స్వరూపం కాబట్టి ఆ గడపకి కాస్త పసుపు రాసి బొట్లు పెట్టి చేస్తే కనుక ఖచ్చితంగా, అంటే ఏ స్త్రీ అయితే గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెడుతుందో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది అనమాట. భర్త ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రోజున కార్తీక సోమవారం నాడు ఖచ్చితంగా తులసి కోటను పూజించాలి. తులసి కోట దగ్గర ఆవునైతే దీపారాధన చేయండి. తులసి పెట్టుకున్న ఆనవాయితీ లేదన్న వాళ్ళు గుళ్ళో ఖచ్చితంగా తులసి ఉంటుంది. దేవాలయానికి వెళ్ళి అక్కడ తులసి అమ్మవారి యొక్క సమక్షంలో ఆవునేతి దీపారాధన పెట్టుకుని తులసీదేవియే నమః అని చెప్పి చదువుకోండి. లేకపోతే మీకు మనకి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే అన్నటువంటిది మనకు వచ్చు కాబట్టి ఆ శ్లోకాన్ని చదువుకుంటూ దీపారాధన చేయండి. తులసి మాతకి సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత తులసి మాతకి నీళ్లు పోయకూడదు, సూర్యాస్తమయం లోపే పోయాలి. ప్రదక్షిణ చేయొచ్చు, ప్రదక్షిణ ఎప్పుడైనా చేయొచ్చు. ప్రదక్షిణ చేసుకుని నమస్కారం చేసుకుంటే చాలా కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థం తులసి మాతకి నమస్కారం చేసుకుంటున్నాను అంటూ మీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ చెప్పి కర్మదోషాన్ని తగ్గించు, కర్మని పోగొట్టేలా చెయ్యి ఈశ్వర అంటూ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోవాలన్నమాట. అందుకని ఆ రాహుకేతు దోషాలతో బాధపడేవారు రావి చెట్టుకి ఐదు ప్రదక్షిణాలు కనుక చేస్తే రాహుకేతు దోషాలన్నీ కూడా కూడా తొలగిపోతాయి. ఇది ఆఖరి సోమవారం కాబట్టి కార్తీక సోమవారం అన్నదానం చేసిన, వస్త్రదానం చేసిన, ఏ చిన్నపాటి దానం చేసినా, అందులోనూ మూగజీవాలకి అంటే కుక్కలకి కాకులకి ఆహారం వేసినా మీ కర్మదోషాలన్నీ కూడా తగ్గిపోతాయి, తీవ్రత తగ్గుతుంది, మనకి ఐశ్వర్యం కలిసి వస్తుంది, మనకున్న దరిద్రాలు, బాధలు, దుఃఖాలు అన్నీ పోయి కుటుంబానికి శాంతి, సౌఖ్యము అంతా కలుగుతుంది. మనల్ని దానం చేసేంత సౌభాగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇమ్మని చెప్పి కోరుకోవాలి. స్త్రీల సౌభాగ్యం నిండుగా నిలవాలి అంటే ఖచ్చితంగా తులసి మాత దగ్గర దీపారాధన చేసుకుని తులసి చుట్టూ తిరగండి. అలాగే రావి చెట్టు సమక్షంలో కాసేపు కూర్చుని శివనామస్మరణ కానీ విష్ణునామస్మరణ కానీ చేసుకోండి. ఖచ్చితంగా వీలైతే రావి చెట్టు దగ్గర దీపారాధన కూడా చేయండి. ఈ కార్తీక సోమవారం ఎట్టి పరిస్థితులలోనూ వదులుకోవడానికి వీలు లేదు. ఓపిక చేసుకుని, మీకు ఓపిక చేసుకుని మరీ చెయ్యండి. అలాగే ఉసిరి చెట్టు దగ్గర వీలైతే మీకు ఎనిమిది దీపాలు పెట్టండి. ఎనిమిది దిక్కులను సూచిస్తున్నట్టుగా ఎనిమిది దీపాలు కనుక ఉసిరి చెట్టు దగ్గర పెడితే అఖండమైనటువంటి యోగం కలిసి వస్తుంది. కానీ ఉసిరి కొమ్మలని విరవడం కానీ తులసి కొమ్మలని విరవడం కానీ ఈ రోజు అస్సలు చెయ్యొద్దు. అలాగే మారేడు దళాలు కూడా మీరు ముందుగా తెచ్చుకుని పెట్టుకోండి. సోమవారం నాడు మారేడు దళాలు కూడా కొయ్యొద్దు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.